హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు నేనైతే మీ అందరి కోసం చికెన్ పికిల్ ఎలా చేయాలో చూపిస్తాను. లైక్ నేను ఇంట్లో ఎప్పుడూ ఇదే ప్రాసెస్ని ఫాలో అవుతాను. ఈ ఈ పికిల్స్ అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. మా అక్కకి, నాకు, మమ్మీకి, అమ్మమ్మకి చాలా ఇష్టంగా తింటారు.
అదే చెప్తున్నాను.
అండ్ చాలా ఈజీ అండ్ సింపుల్ మెథడ్స్ ఇవి అయితే. నాకు ఎందుకో బయట కొన్న పికిల్స్ ఎందుకో అంత టేస్ట్ అనిపించవు.
సరే, ఇప్పుడు నువ్వు మా నేను మాట్లాడతాను కదా, నేను
వాళ్ళు ఏం యూజ్ చేస్తున్నారో తెలీదు, బట్ వీడియోస్లో మాత్రం వాళ్ళు మేము అదే యూజ్ చేస్తాం, ఇలా చేస్తామని చెప్పేసి అయితే చెప్తారు.
కామన్ ఫామ్ కామన్ ఫామ్లో వైజాగ్
మనం ఇంట్లో చేసుకుంటే చాలా సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. నేనైతే ఇక్కడ only three fifty grams boneless chicken తీసుకున్నాను. మీరు కావలిస్తే బోన్ విత్ బోన్తో కూడా తీసుకోవచ్చు. ఈ బోన్లెస్ చికెన్ని నేను మొత్తం అన్నీ ఒక మీడియం సైజ్ పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఈ చికెన్ని బాయిల్ చేస్తాం అండ్ నెక్స్ట్ డీప్ ఫ్రై కూడా చేస్తాం కాబట్టి సో అన్నీ ఒకటే సైజ్ తీసుకోండి. సో దాన్ని మంచిగా వాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మసాలా కోసం అయితే నేను ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని నేను తీసుకున్న త్రీ ఫిఫ్టీ గ్రామ్స్కి ఒక ఫైవ్ గార్లిక్ అయితే సరిపోతాయి. సో నేను ఒక ఫైవ్ తీసుకున్నాను. మీరు క్వాంటిటీ బట్టి వాటిని పెట్టుకోండి. ఈ క్వాంటిటీస్ అయితే నేను త్రీ ఫిఫ్టీ గ్రామ్స్కి యూస్ చేస్తున్నాను. సో త్రీ ఫిఫ్టీ గ్రామ్స్కి ఫైవ్ గార్లిక్స్ తీసుకున్నాను. ఇవి ఏంటంటే సపరేట్ సపరేట్గా ఫ్రై చేసుకోవాలి. నేను ధనియాలు, జీలకర్ర ఇవే మసాలా యూస్ చేస్తున్నాను. సో అన్నీ కలిపి ఫ్రై చేస్తే ఏమవుతుందంటే గార్లిక్ ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది, మిగతా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో గార్లిక్ వన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత సపరేట్గా మిక్సీ జార్లో వేసుకోండి. అండ్ నెక్స్ట్ ఈ త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్కి నేను వన్ స్పూన్ ధనియాలు అయితే తీసుకున్నాను. ధనియాలను కూడా కొంచెం బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత వాటిని కూడా సపరేట్ తీసుకొని పక్కన పెట్టుకోండి అదే మిక్సీ జార్లో. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ వన్ స్పూన్ ధనియాలు అయితే హాఫ్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను నేను. ఆ హాఫ్ స్పూన్ జీలకర్రని కూడా మంచిగా ఫ్రై చేసుకొని దాన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఈ మూడే మెయిన్. ఈ మూడిటి వల్ల పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈ మూడు మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ఫ్యాన్లో మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉందో దాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అసలు మీరు ఎలాంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేస్తే సరిపోతుంది. చికెన్ నుంచి ఎలానో వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి. సో ఈ ఈ రెండు వేసుకొని చికెన్ని బాగా ఫ్రై చేసుకొని మూత పెట్టుకుంటే దాని నుండి వాటర్ వచ్చేస్తుంది. వాటర్ చికెన్లో వాటర్ ఇంకొంచెం ఉంది, అంతా ఇంకిపోతుంది అన్న టైంలో చికెన్ని తీసుకొని సపరేట్ పెట్టేసుకోండి. అండ్ వాటర్ని కూడా సపరేట్గా ఒక బౌల్లోకి స్టోర్ చేసి పెట్టుకోండి. ఈ వాటర్ ఎందుకో నేను మీకు లాస్ట్లో చెప్తాను. సో వన్స్ చికెన్ బాగా కుక్ అయిపోయిన తర్వాత దాన్ని సపరేట్ చేసేయండి. మళ్ళీ మనం డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి ప్రాబ్లం ఉండదు, చికెన్ బాగా కుక్ అయిపోతుంది. నేను ఈలోపు పే పేస్ట్ కూడా చేసేసుకున్నాను, ఇలా చేసుకోండి. సో చికెన్ వన్స్ బాగా కుక్ అయిన తర్వాత నేను సపరేట్ చేసి పెట్టేసుకుంటున్నాను ఒక బౌల్లోకి. అండ్ ఆ వాటర్, నేను ఎంత వాటర్ నాకు ఎంత వాటర్ వచ్చిందో కూడా దాన్ని సపరేట్ చేసి పెట్టేసుకున్నాను. లాస్ట్లో ఎంత మిగిలితే అంత వాటర్. సో ఇప్పుడు అదే ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి.
ఆ ఆయిల్ మీరు చూసుకోండి, మరీ ఎక్కువ వేసేసేయద్దు డీప్ ఫ్రైకి. పచ్చడికి ఎంత కావాలో అంతకు తగినట్టుగా ఆయిల్ వేసుకోండి. మళ్ళీ ఆయిల్ ఎక్కువైపోతుంది పచ్చడిలో, అప్పుడు చప్పదనం వస్తుంది. సో చికెన్ని మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మరీ డీప్గా గట్టిగా చేసేసుకుంటే ఏమవుతుందంటే ముక్క గట్టిగా అయిపోయి రబ్బర్లా టేస్ట్ వస్తుంది. సో ఇలా గోల్డెన్ బ్రౌన్గా వచ్చేంత వరకు చూసుకొని చికెన్ని తీసేస్తే సరిపోతుంది, అది సరిపోద్ది ఆ చికెన్. సో వెంటనే ఒక బౌల్లోకి సపరేట్ చేసుకొని ఇప్పుడు అదే ఆయిల్ని మనం ఇంకా పచ్చడికి కూడా అదే ఆయిల్ యూస్ చేస్తాము. ఒకటే ప్యాన్ యూస్ చేస్తున్నాను నేనైతే. ఇప్పుడు ఆ చికెన్ సపరేట్ చేసుకున్న తర్వాత ఆ ప్యాన్లోకి నేను కొన్ని బిర్యానీ మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. మీరు కావాల్సితే ఇక్కడ చూడొచ్చు. నాకు నేను తీసుకున్న త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్కి నాకు ఆ మసాలా అయితే సరిపోతుంది. సో ఒక బిర్యానీ ఆకు, ఒక పువ్వు, ఒక దాల్చిన చెక్క, ఒక నాలుగు లవంగాలు, రెండు యాలకులు, ఇవే ఇవి సరిపోతాయి. పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ ఇలా వేస్తే ఏంటంటే పచ్చడి ఊరే కొద్దీ మంచిగా అరోమా అన్నది రిలీజ్ అవుద్ది. అండ్ నేను ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. నేను తీసుకున్న చికెన్కి ఆ ఒక స్పూన్ సరిపోతుంది. ఫ్రెష్ది అయితే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది జింజర్ గార్లిక్ పేస్ట్. షాప్లో కొన్నది ఇవైతే యూస్ చేస్తే మాత్రం మంచిగా అనిపించదు. సో జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని అందులోకి మనం ఫస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా జీలకర్ర, ధనియాలు అండ్ గార్లిక్, ఆ పేస్ట్ని కూడా వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత దాకా ఫ్రై చేసుకోవాలి. వన్స్ ఈ రెండు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మెయిన్ మనం ఫస్ట్ వాటర్ని సపరేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్లో నుంచి వచ్చిన వాటర్ని, ఆ వాటర్ని యాడ్ చేసుకోవాలి. దీనిలోనే మంచిగా టేస్ట్ అదంతా ఉంటుంది చికెన్ది, చికెన్ స్టాక్ ఇది. సో వన్స్ ఆ వాటర్ కూడా వేసుకున్న తర్వాత ఆ వాటర్ అండ్ ముందు వేసుకున్న పేస్ట్ బాగా మిక్స్ అయిపోవాలి. సో వన్స్ బాగా మిక్స్ అయిన తర్వాత నేనైతే దీనిలోకి red garlic red chilli powder అయితే యాడ్ చేసుకుంటున్నాను. కాశ్మీరీ చిల్లీ పౌడర్ నేను ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. అండ్ సాల్ట్ మీ టేస్ట్కి తగినట్టు, ఎందుకంటే సాల్ట్ మనం ఆల్రెడీ ముందు వేసాము చికెన్ బాయిల్ అయినప్పుడు, సో చూసుకొని వేసుకోండి. వన్స్ ఈ రెండు బాగా మిక్స్ అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసేయడమే. చాలా సింపుల్, అసలు టైం స్పేర్ చేస్తే మీరు ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో నేను అసలు ఎలాంటి లెమన్ యూజ్ చేయట్లేదు. నాకు లెమన్ యూజ్ చేస్తే ఎందుకో పచ్చడి త్వరగా పాడవుతుంది అనిపిస్తుంది. సో ఇలాంటి ఇలా చేసుకొని మనం almost six months to one year store చేసుకోవచ్చు. బాయ్.